దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న తమ సమస్యలను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని ఉద్యోగులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రావాల్సిన నాలుగు వేల ఐదు వందల కోట్ల పెండింగ్ బిల్లులను తక్షణమే విడుదల చేయాలని కోరారు. హెల్త్ కార్డులు ఇవ్వాలని అన్నారు. కాంట్రిబ్యూటర్ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధీకరణ చేయాలన్నారు. పెండింగ్లో ఉన్న జిల్లా పరిషత్ వ్యాధిగ్రస్తుల ఉద్యోగులపై ఆధారపడిన కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు చేపట్టాలన్నారు. అంతకుముందు Telangana revenue employees service association ఆధ్వర్యంలో bhadradri kothagudem జిల్లా కొత్తగూడెంలో గెజిటెడ్ అధికారులు ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ట్రెస్సా అధ్యక్షులు అమరనేని రామారావు హాజరయ్యారు.
డెబ్బై ఆరు డిపార్ట్మెంట్లు, all government employees, all departments అన్నింటినీ కూడా ఈ జేఏసీలో భాగం ఉంటాయి. అందులో టీచర్ సంఘాలు, గురుకులాలు, మరి రెసిడెన్షియల్ అన్ని సంఘాలు కూడా టోటల్గా రెండు వందల ఆరు సంఘాలతోటి ఎంటైర్ ఉద్యోగ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నాయో అన్ని ఉద్యోగ సంఘాలు, అన్ని డిపార్ట్మెంట్ ఉద్యోగులు ఈ యొక్క రెండు వందల ఆరు సంఘాలతో జేఏసీ, రాష్ట్ర జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంలో జిల్లాలో కూడా ఇక్కడ ఏదైతే ఉన్న డిపార్ట్మెంట్లో అన్ని సంఘాలను కూడా భాగస్వామ్యం చేసి ఇలా జేఏసీ ఆల్రెడీ ఏర్పడింది. ఇప్పుడు కూడా మళ్ళీ జేఏసీ పక్షాన్నే మీకు ఈరోజు ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. మా ఉద్యోగ డిమాండ్లు, మెయిన్ డిమాండ్స్ గా మేము సిపిఎస్ ఉద్యోగస్తులకి మరి రెండు వేల నాలుగు నుంచి కాంట్రిబ్యూట్ పెన్షన్స్ లేదు. మరి ఆ స్కీమ్ ని ఎత్తేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ని పెన్షన్ స్కీమ్ ని ఇవ్వమని ఉద్యోగులు డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఉద్యోగులకి హెల్త్ కార్డ్స్ మెయిన్ ఇంపార్టెంట్. ఎంతో శ్రమతోటి ఉద్యోగులు ఇవాళ ఒక ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ వద్ద పదిహేను లక్షలు, ఇరవై లక్షల రూపాయలు ఇవాళ హెల్త్ గా అవుతా ఉన్నాయి. ఇవాళ డెబ్బై ఆరు డిపార్ట్మెంట్లు, all government employees, all departments అన్నింటినీ కూడా ఈ జేఏసీలో భాగం ఉంటాయి. అందులో టీచర్ సంఘాలు.